Welcome back to Palnadu Prajanadi channel. నేను మీ శిరీష. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే రఫీ గారు. ఆయన ఎవరో ఏంటో అనే విషయం ఆయన ద్వారానే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మీ పూర్తి పేరు ఏంటి?
షేక్ రఫీ అహ్మద్.
మీరు ఏం చేస్తుంటారు సార్?
ఇక్కడ మాచర్ల ఉన్నప్పుడు నేను వాస్తు సిద్ధాంతినమ్మ. అన్నిటికన్నా ముందు నాకు ప్రాణప్రదమైంది, నాకు ఇష్టమైంది సామాజిక సేవ. నేను సామాజిక సేవ కార్యకర్తని.
సో మీరు సామాజిక సేవ చేస్తూ మీరు సినీ ఫీల్డ్లోకి కూడా వెళ్ళారని విన్నాము. మీరు అలా వెళ్ళాలన్న ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు?
ఇక్కడ మాచర్ల ఉన్నప్పుడు కాలేజీలో నాటకాలు, అలాగనే పీడబ్ల్యూ కాలనీ గెస్ట్ హౌస్లో ప్లాట్ఫామ్ మీద, కేసీపీ ప్లాట్ఫామ్ మీద నాటకాలు వేసేవాళ్ళం. పిల్లలు ఉద్యోగరీత్యా హైదరాబాద్ వెళ్ళిపోయారు, ఇద్దరు మగపిల్లలే. ఇక్కడ మేము ఉండి చేసేది ఏంటంటే పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాం. అక్కడ లోపల ఉన్న నటుడు ఆ కోరిక ఉండేది. అలా ఆ కోరికతో నా కోరిక నెరవేర్చడం కోసం నెరవేర్చుకోవటం కోసం నేను సినీ ఆర్టిస్ట్గా ప్రవేశించాను.
మీరు సినీ ఆర్టిస్ట్గా ప్రవేశం చేయకముందు ఎలాంటి కష్టాలు ఎదురు ఎదురయ్యాయి సార్ మీకు?
నేను కష్టాలు అనేది నాకు వెన్నత పెట్టిందే. నా కష్టాలు కొత్త కాదు, నేను కష్టాలు చాలా ఇది. అయితే సినీ ఫీల్డ్ వెళ్ళిన తర్వాత నాలో ఉన్న నటుడు సంతృప్తి పరచడానికి ఎలా రంగప్రవేశం చేయాలనేది నేను కొంత అధ్యయనం చేశాను. చేసి మనం చేయలేము నేను బ్యాక్ అయ్యాను. బ్యాక్ అయ్యి మళ్ళీ ఒక రెండేళ్ళు తర్వాత మళ్ళీ ఆ కోరిక నెరవేళ్ళ. నేను ఉండేది కృష్ణానగర్లో. కొంతమందితో చూసి నేను ఆడిషన్కి వెళ్ళడం జరిగింది. ఆడిషన్ వెళ్ళటంతో నేను సెలెక్ట్ అయ్యి మొదటి సినిమా చేశాను.
మీరు ఎన్ని ఆడిషన్స్ తర్వాత సినిమాలోకి ఎంటర్ అయ్యారు సార్?
నేను ఎన్నో ఆడిషన్ కాదు, ఒకే ఆడిషను రామానాయుడు స్టూడియోలో ఆడిషన్ జరుగుతుందని వెళ్ళాను. ఆ చిత్రం పేరు గోపాల గోపాల, వెంకటేష్ గారు దాంట్లో హీరోగా చేశారు. అయితే ఆ గుంపులో గోవిందగా నలుగురితో పాటు ఒకటిగా వెళ్ళాను. వెళ్తే వెంకటేష్ గారు నన్ను పిలిచి తన దగ్గర కూర్చోబెట్టి ఒక సీన్ చెప్పి పట్టుకోమన్నారు. ఆ సీను దాంతో నేను నాలో ఒక నటుడుగా ఆయన గుర్తించడం కొంత నేను ఆ ఇన్వాల్వ్ అయ్యి నటించాను. ఆ నటన చూసి నాకు రెండో చిత్రం ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో వచ్చింది.
మీరు మొదటిసారిగా బిగ్ స్క్రీన్లో రావడం చూసి మీకు ఎలా అనిపించింది సార్?
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అసలు బిగ్ స్క్రీన్ మీద కనిపించాలని కోరిక ఉంటుంది మనసులో. నేను చాలా ఆనందపడ్డాను. పైగా గుంపులో ఉన్నప్పుడు కాకుండా ఒక్కడిని వెంకటేష్ గారిని ఆ పొడుస్తున్న సీన్లో ఆ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇలా పట్టుకోవడంతో నేను బాగా ఎంగ్జైటీ అయినా. నేను నటుడుగా చాలా ఫీల్, అబ్బా బిగ్ స్క్రీన్ మీద నేను నటించగలను అన్న ధైర్యం వచ్చింది. వెంటనే నేను ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఆడిషన్కి వెళ్ళి వెళ్ళి సెలెక్ట్ అయ్యాను.
మీరు ఇప్పటికీ ఎన్ని సినిమాల్లో నటించారు సార్?
ఇప్పటికు గోపాల గోపాల దగ్గర నుంచి ఇప్పుడు నిన్న ప్యారడైజ్ నానిగారితో ఐదు ఆరో సినిమా ఆ ప్యారడైజ్లో చేశాను. దాంట్లో ఎనభై ఆరు సినిమాలు చేశాను. ఒక ఎనభై ఆరు సినిమాలు చేశాను.
ఎనభై ఆరు సినిమాలు.
ఒక ముప్పై రెండు సీరియల్స్ చేశాను.
ఏ సీరియల్స్లో నటించారు సార్? లైక్ రీసెంట్
రీసెంట్గా అంటే మన ఘరానా మొగుడు లాంటి ఇంకా రెండు మూడు సినిమాలు రీసెంట్ వచ్చే ముందే చూశాను. నిన్న ఘరానా మొగుడు టెలికాస్ట్ అండి.
మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు పక్కన రీసెంట్ మూవీ హరిహర వీర వీరమల్లులో చూసాము. సో మీరు అప్పుడు ఆయన్ని కలవడం ఎంత అనిపించింది? ఇంతకు ముందు అంటే ఆయన సినీ యాక్టర్, ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయ్యారు.
నేను
ఆయన కలవడం ఎలా అనిపించింది?
నేను బేసిక్గా నేను చెప్పిన సామాజిక కార్యకర్తని, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, మా నాయకుడు. అయితే నేను అనుకోకుండా నేను అన్నపూర్ణ స్టూడియోకు ఆడిషన్కి వెళ్ళాను. ఏది హరిహర వీరమల్లు. నేను ముస్లింని, గెటప్ ఫేస్ హాఫ్ ఫోటో చూసి పిలిపించారు. అయితే నా హైటు తక్కువ ఉండటంతో నన్ను అక్కడ రిజెక్ట్ చేశారు. సర్లే హైట్ కావాలని నవాబులు హైట్ ఉండాలంటే నేను హైట్లోనే వచ్చేసాను. నాకు ఇదే ఫోటో డైరెక్టర్ గారు చూసి పిలిపించమంటే వెళ్ళాను. వెళితే అక్కడ చెప్పారు, సీన్ చెప్పారు, మీకు పవన్ కళ్యాణ్ గారితో డైలాగ్ ఉందని. పవన్ కళ్యాణ్ గారితో డైలాగ్ ఉండటం అంటే నాకు పవన్ కళ్యాణ్ గారు సీఎం, డిప్యూటీ సీఎంగా కొత్త కానీ అంతకుముందు కాటం రాయుడు చేశాను, సర్దార్ గబ్బర్ సింగ్ చేశాను, సర్దార్ గబ్బర్ సింగ్ చేశాను. రెండు సినిమాలు చూసాం. నేను పెద్దగా నాకు యాంగ్జైటీ ఏమీ లేదు.
ఓకే.
సినిమాలు చూస్తున్నాం, మా బయట చూస్తున్నాం కాబట్టి పెద్దగా ఈజీగా ఆయనతో డైలాగ్ చెప్పగలిగాను.
మీరు ఒక సామాజిక కార్యకర్తగా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మీ లైఫ్లో ఫేస్ చేసిన బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటి సార్?
నాకు అసలు ప్రతిదీ ఛాలెంజే. నాకు చిన్నప్పటి నుంచి స్టూడెంట్గా ప్రతిదీ ఛాలెంజ్గానే ఛాలెంజ్గానే చేశాను. నాలో చిన్న నటుడే ఉన్నాడు. ఒకేసారి బ్రిక్ స్క్రీన్ మీద పెద్ద క్యారెక్టర్ ఇచ్చి వినాయక్ గారు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో చాలా పెద్ద క్యారెక్టర్, అందులో ఆ చెరువులో గొంతు కోసుకునే సీను, ఆ డైలాగ్ చెప్పడం నాతోనే ప్రారంభమైంది. మన అనేక వినాయక్ గారు, రఫీ గారు ఇది మీతో ఛాలెంజ్, ఈ టెంపో కంటిన్యూ అవుద్ది, మీరు చాలా జాగ్రత్త చెప్పాలి అని చెప్పారు. ఒక పక్క విపరీతమైన చలి, వర్షం, నీళ్లు చల్లగా ఉన్నాయి, అసలే బక్క ప్రాణి, వణుకుతున్నాను. కానీ అది నాకు బాగా ఛాలెంజ్ చేశాను. ఎప్పుడైతే చిరంజీవి గారు మన వినాయక్ గారు మెచ్చుకున్నారో చాలా ఈజీగా ఫీల్ అయ్యాను ఫీల్ అయ్యాను రెండో ఛాలెంజ్ ఏంటంటే మహేష్ బాబు గారితో మహేష్ బాబు గారితో ఆ సినిమా చేసేటప్పుడు అసలు మహేష్ బాబు గారు వచ్చి నేను ఆయనతో డైలాగ్ చెప్తాను, డైలాగ్ ఉంది అనుకున్నాను, కానీ ఆయన ఒకేసారి వచ్చి నా భుజం మీద చేసి పెద్ద ఆయన బాగున్నావు అనేటప్పుడు నోటి మాట రాలా. నోటి మాట రాక నేను డైలాగే మర్చిపోయాను. ఎందుకంటే మహేష్ బాబు మహేష్ బాబుని చూడటమే ఒక ఇది, అందులో ఆయన భుజం మీద చేసేటప్పుడు నేను డైలాగ్ మర్చిపోయి నేను సైలెంట్ అయ్యా. అంతకుముందు డైలాగ్ చెప్పాను డైరెక్టర్ గారితో, కొరటాల శివ గారు వచ్చి కేకలేశారు, ఏంటి డైలాగ్ మర్చిపోయావంటే, సార్ మహేష్ బాబు గారు భుజం మీద చేసేటప్పుడు డైలాగ్ మర్చిపోయానని చెప్పి చెప్పా. చెప్పాడు.
మీరు ఇప్పటి వరకు చేసిన వాటిలో బిగ్గెస్ట్ మూవీస్ కొన్ని లిస్ట్ చేస్తారా మాకోసం?
నేను బిగ్గెస్ట్ మూవీ అంటే మన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ పెద్ద క్యారెక్టర్. తర్వాత భరత్ అని నేను ఆయనతో చేశాను. సర్దార్ గబ్బర్ సింగ్, తర్వాత కాటమరాయుడు. కాటమరాయుడులో అదో పెద్ద ఛాలెంజ్. పక్కన కూర్చొని ఏది కాటమరాయుడు అసలు ఆయన పక్కన కూర్చోవాలంటే ఒక రకమైన భయం ఉంటుంది. ఏది మన పవన్ కళ్యాణ్ గారు పక్క నుండి కొట్టు కాటమా అంట, కొట్టు ఇలా కూర్చొని పక్క కొట్టు కాటమా అంటే ఆ డైలాగ్ చెప్పడం నాకు కొంచెం ఇదైంది, వేరే వాళ్లకు అవకాశం పోగొట్టుకున్నాను. అది కాటమరాయుడు. తర్వాత గోపాల గోపాల చెప్పాం కదా, కాటమరాయుడు. ప్రభాస్ గారితో అది మనం రాజా సాబ్ చేశాను. రాజా సాబ్ అదో పెద్ద ఛాలెంజ్ క్యారెక్టర్. అది గుడ్డి పిచ్చిగాడు, గుడ్డి పిచ్చగాడు గుడ్డోడుగా యాక్షన్ చేయటం, అందులో ప్రభాస్ గారు పక్కన నిలబడి అక్కడ నిలబడి గుడ్డి పిచ్చగాడుగా యాక్షన్ చేయటం పెద్ద ఛాలెంజ్. అరే బాపురే అని చెప్పి అనుకుని నేను టైం అడిగాను డైరెక్ట్ అని, సార్ నాకు టూ అవర్స్ టైం ఉంది sir, how to behave as a blind man అని చెప్పి అంటే టేక్ it one time అని చెప్పి ఓ రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ డైరెక్ట్ గారు వచ్చి ఆరు ప్రిపేర్ అంటే ఓకే సార్ చేసి చూపించా. చేసి చూపించటం ఆ మెల్లకన్ను గుడ్డోడుగా కళ్ళజోడు పెట్టుకుంటారు గుడ్డోళ్ళు, చేశాను ఇది కూడా సీరియల్. కానీ ఆయనకు పంపించా కళ్ళజోడు పెట్టంటే కళ్ళజోడు కాదమ్మా, రియాలిగా నాకు కళ్ళు కనిపించాలి, కళ్ళు నేను తెర తెర మీద చూపిస్తాను. వామ్మో కళ్ళే తెర మీద చూపిస్తా ఎట్లా అని చెప్పి నేను అప్పుడు ఏం చేశాను, ఆ బ్లైండ్ మ్యాన్ ఎలా ఉంటాడు ఒకసారి ఊహించుకొని ఆ మెల్లకన్ను ఇలా పెట్టాను. పెట్టాడు ఎలా వచ్చింది అనేది చాలా ఛాలెంజ్గా చేశాం ప్రభాస్ గారితో. ప్రభాస్
సార్, మీకు ఫ్యూచర్లో ఛాన్స్ వస్తే ఏ హీరోతో చేయాలని ఆశగా ఉంది?
నేను ప్రస్తుతం అందరితో చేశాను. నాగార్జున గారితో శారదా కాన్వెంట్లో చేశాను, చిరంజీవి గారితో చేశాను, పవన్ కళ్యాణ్తో చేశాను. నేను నాకు ఒకే కోరిక మొన్న పోయింది, రజనీకాంత్ చేయాలని. ఎందుకంటే నేను మాచర్ల రజనీకాంత్, అప్పుడు స్టూడెంట్ ఉన్నప్పుడు రజనీకాంత్ అనేవాళ్ళు. కానీ అక్కడికి వెళ్ళి కొంత నాకున్న దీంతో ఇది ఫేస్లో కానీ మైండ్లో కానీ అది పోయింది. రజనీకాంత్ చేయాలని ఒకటి ఉంది. రెండోది ఏంటంటే ఇప్పుడు దాకా సన్యాసిగా లేదా సాధువుగా హిమాలయాల్లో పర్వతం చేసే తపస్సు చేసే యోగిగా అన్ని క్యారెక్టర్ వేసాను. ముస్లిం క్యారెక్టర్ ఇంకా కొట్టిన పిండి పక్కి దగ్గర నుంచి నవాబ్ దాకా మినిస్టర్ దాకా వేసాను. నేను ఇంతవరకు ఫాదర్ క్యారెక్టర్ వేయాలి, క్రిస్టియన్గా ఒక ఫాదర్ క్యారెక్టర్ చేయాలి, చర్చి ఫాదర్ క్యారెక్టర్ చేయాలనేది ఒకటి ఉంది. రజనీకాంత్ చేయాలని నేను అనుకున్నాను. అది రజనీకాంత్ ఆయనతో చేయగలనో లేదో, నాకు ఇప్పుడు ఆయనతో చేయాలని కోరిక వచ్చి ఆయనలాగా నాకు కూడా బట్టతల వస్తుంది. నేనే రజనీకాంత్ అయ్యి నేనే మరో రజనీకాంత్ చేస్తానేమో అని చెప్పి అనుకున్నాను.
తప్పకుండా మీకు రజనీకాంత్ గారితో అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. సార్, మీలాగా ఎంతో మంది ఇది ఒక మారుమూల ప్రాంతం నుండి మీరు హైదరాబాద్కు వెళ్ళి వెంటనే అవకాశాలు అందిపుచ్చుకొని వర్క్ చేస్తున్నారు. ఇలా రావాలనుకునే వారికి మీరేమన్నా సలహాలు ఇవ్వ ఇవ్వగలరా?
సినీ ఫీల్డ్ అనేదమ్మా ఒక మాయా ప్రపంచం. ఒక మన వర్షాకాలం ఈ ఉసురులు మనకు బాగా తెలుసు, లైట్ మీదకి వస్తాయి, అవన్నీ కింద పడి చనిపోతుంటాయి. సినీ ఫీల్డ్ కూడా అంతే, వన్ పర్సెంటే సక్సెస్ ఉంటుంది. నేను అనేది ఏంటంటే ఇక్కడ మీరు ఇక్కడ మన పాండు అని మాచర్ల నుంచి వచ్చాడు, నేను ఇక్కడ ప్రిపేర్ కాండి. మీరు నా నటనని ఏదైతే మీరు నటుడు రావాలన్నా, డైరెక్టర్ కావాలన్నా, కెమెరామ్యాన్ కావాలన్నా ఇక్కడ మీరు ప్రూఫ్ చేసుకోండి. చేసుకుని అక్కడ రాండి, మీరు సక్సెస్ అవుతారు. మీరు ఏం నేర్చకుండా మీరు ఒకేసారి హైదరాబాద్కి వచ్చి మేము ఏదో చేద్దాం అనుకుంటే సక్సెస్ కాలేరు. మీరు ఇక్కడే నేర్చుకోండి. షార్ట్ ఫిలిం చేస్తారు లేదా కెమెరామ్యాన్గా కానీ మేకప్ మ్యాన్ కానీ ఏది ఎవ్రీథింగ్. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఉంటాయి. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఏది చేసినా మీరు కూడా యాంకర్గా వచ్చి సినీ ఫీల్డ్కి యాంకర్గా రావచ్చు, మీరు కూడా ఒక నటిగా రావచ్చు. మీకు భగవంతుడు మీకు వర్చస్ ఇచ్చాడు, హైట్ ఇచ్చాడు. కానీ ఇక్కడ మీ నటిగా ప్రూవ్ చేసుకోవాలి. నటిగా ప్రూవ్ చేసి మీరు మన్నలు పొందిన తర్వాత మీరు సినీ ఫీల్డ్కి రాని, అంతేగాని అక్కడొచ్చి ఫెయిల్ కావద్దు, ఖర్చు కావద్దు. చాలామంది హైదరాబాద్లో నేను చూస్తున్నాను, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చి రోడ్ల మీద తిరుగుతుంటారు, మళ్ళీ ఊళ్ళకి పోలేక ఇక్కడ ఉండలేక చాలా ఇబ్బంది. ఎందుకంటే అక్కడ కనీసం నెలకు పది పదిహేను వేల రూపాయలు ఒక్కడు ఉన్నా కూడా ఖర్చు అవుతుంది. ఇక్కడ భార్య పిల్లలు పర్మనెంట్గా ఉంటారు కానీ అక్కడ ఇన్కమ్ పర్మనెంట్గా ఉండదు. మీకు రాజమౌళి గారినే తీసుకోండి. రాజమౌళి గారు నాలుగేళ్ల క్రితం సినిమా చేశాడు, ఇంతవరకు సినిమా లేదు. మళ్ళీ ఇప్పుడు సినిమా స్టార్ట్ చేశారు. అంటే అంత గ్యాప్ వస్తుంది. ఇప్పుడు రాజమౌళి గారి దగ్గర కోట్లు ఉన్నాయి కాబట్టి కూర్చొని తింటారు. మనం చిన్న కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర నిండవు. ఒక సినిమా వచ్చిందా గ్యాప్ వస్తుంది. నా మొదటి సినిమా హిందా హిందీలో హిందీలో చేశాను, కైపోచే. దాని తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. ఒక సంవత్సరం అదే డబ్బులు ఉంటే నేను వేరే మా పిల్లలు కాబట్టి నేను అడ్జస్ట్ కాగలుగుతున్నాను. అదే సంవత్సరం దాకా మనం అక్కడ బతకాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇవన్నీ చూసి ఎవరన్నా వస్తే ఒక రెండేళ్లకు ఫీడింగ్కు తయారయ్యండి. ఓ రెండేళ్ళు మూడేళ్ళు టార్గెట్ ఫిక్స్ చేసుకోండి. మీరు ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేసి మీ ప్రయత్నం సక్సెస్ కాదు, రెండేళ్ళు మీ టార్గెట్ లోపు మీరు ఖర్చు ఖర్చు వెంటనే గుడ్ బై చేసి మీ వీళ్ళకి వెళ్ళిపోండి.
ఇన్ కేస్ ఫుల్లీ స్కిల్డ్ ఉన్న వాళ్ళు ఎవరైనా మీ దృష్టిలో పడితే మీరు సినీ రంగానికి తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారా?
నేను ఎప్పుడు అమ్మా ఇప్పుడు కాదు, నేను బ్యాక్ టు బ్యాక్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి నటనాలయం అని ఒక గ్రూప్ ఏర్పాటు చేశాను. కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వటం కోసం నేను వెళ్ళిన ప్రతి చోట మా దగ్గర మా గ్రూప్లో అందరూ ఆల్ టైప్ ఆఫ్ ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళకి అవకాశం అని చెప్పి చెప్తాను. నా నంబరు తర్వాత నా నటనాలయం నేను ఒక్కనే దానికి మెయింటైన్ చేస్తున్నాను. అవకాశం నేను అడుగుతాను, అడిగి వాళ్లకు తప్పనిసరిగా నా చేతనంత వరకు అవకాశం ఇప్పించడం కోసం కొత్త వాళ్లకు అటు ఆడవాళ్ళు రాని మగవాళ్ళు రాని హెల్ప్ దారి చూపిస్తాను, నేను ఇప్పించను. అక్కడ ఆడిషన్ ఉంది తీసుకెళ్తాను, ఆడిషన్ సెలెక్ట్ కావాల్సిన సత్తా మీరు నిరూపించి సెలెక్ట్ కావాలి, నేను సెలెక్ట్ చేయలేను.
సార్, ఇప్పటి వరకు మీ దగ్గరికి ఎవరైనా ఇలా వచ్చారా? మీరు సినీ ఫీల్డ్లో ఉన్నారు, మన మాచర్లో మీరు చాలా మందికి తెలుసు యాజ్ అ సోషల్ వర్కర్. అలాగా ఇప్పుడు ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగారా?
నా దగ్గరకు వచ్చేసి వయసులో మన నాకు తిరుపతి టు నాకు నాకు వయసులు చాలా దగ్గర సంబంధాలు ఉంది. పాండు అని వచ్చాడు, ఆయనకు ఒక వేషం ఇప్పించాను. సరిగా
సార్, మా ఆహ్వానాన్ని మన్నించి ప్రజానాడి ఛానల్ కోసం మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే ప్రజానాడి ఛానల్ గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you
చాలా ఒకటి పల్నాడు ప్రాంతంలో ఒక ఛానల్ రన్ చేయటం అంటే బిగ్ ఛాలెంజ్. ఎందుకంటే ఇది మామూలు ఏరియా కాదు, అన్ని రకాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మాచర్ల అంటే ఒక రకం చెప్పాలంటే అటు ఫ్యాక్షన్ ఏరియా కాదు, సాఫ్ట్ ఏరియా కాదు. ఇటువంటి ఏరియాలో ఒక ఛానల్ పెట్టి ఆ ఛానల్ పొలిటికల్ న్యూస్ కూడా కవరప్ చేయాలంటే చాలా కావాలి. ఇందాక కూడా ఒక మా మిత్రుడికి చెప్పాను, న్యూస్ అంటే news north east west south ఈ నాలుగు చేయటం అంటే ఒకరప్పుడు వార్తలు వేరు. ఇవాళ ఒక ఛానల్ మెయింటైన్ చేయటం చాలా ఖర్చుతో కూడుకుంది. మిగతా వాళ్ళకి జీతాలు ఇవ్వటం, కెమెరామ్యాన్కి ఇవ్వటం, ఇవన్నీ చాలంతా కూడుకుంది. దానికి డబ్బు కావాలి. ఒక ఛానల్ రన్ చేసి రెండు మూడు ఏళ్ళు రన్ చేస్తే కానీ పెట్టుబడి పెట్టి ఛానల్ నిలబెట్టుకోలేరు. చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అందుకని ప్రజానాడికి నేను నా శుభాకాంక్షలు చెప్తున్నాను. నా చేతనంత వరకు నేను ప్రజానాడికు మద్దతు ఇస్తాను.
సార్, సాధారణంగా సినిమాలు అంటే మీకు క్యారెక్టర్ దొరికినప్పుడు మాత్రమే మనీ వస్తుంది.
అలా
రెస్ట్ ఆఫ్ the time మీరు ఎలా మేనేజ్ చేస్తారు? లైక్ ఫ్యామిలీ అంతా ఎలా మేనేజ్ చేస్తున్నారు?
నా నేను మొదటి అడుగు సినిమాలు యాక్ట్ చేయాలనేటప్పుడే నాకు మొదటి నుంచి కీన్గా అబ్జర్వ్ చేస్తాను. అబ్జర్వ్ చేసి మీ ప్రజానాడికు ఇంటర్వ్యూ అడిగా అంటే మీ ప్రజానాడి గురించి ముందే నేను వాకప్ చేశాను. ఏంటి, ఎవరు మీరు, ఎందుకు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు అని వాకప్ చేసి నేను అంగీకరించాను, మీ ఆహ్వానాన్ని అంగీకరించాను. నాకు డీప్గా ప్రతిదీ కూడా సూక్ష్మంగా నేను పరిశీలించటం నాకు చిన్నటి నుంచి అలవాటు. నాకు చాలా బుక్ నాలెడ్జ్ ఉంది. అలాగే సినిమాకి వెళ్ళినప్పుడు సినిమాలో నేను నటుణ్ణి, నాలో యాక్టర్ ఉన్నాడు. ఈ యాక్టర్ ప్రూవ్ చేయాలంటే సినిమాలో ఉన్న యాక్టర్ స్టేజ్ని నేను అధ్యయనం చేశాను. దానిలో ముందు అనేది మన ఇది ఉంది, చిన్నవాళ్ళు గ్రూప్ వెనక్కి నిలబడతారు, వాళ్ళ వాళ్ళని పిలుస్తారు. దాని తర్వాత కంపెనీ ఆర్టిస్టులు అంటారు, దాని తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు, తర్వాత హీరో హీరోయిన్, విలన్స్, ఇలా రకరకాల స్టేజ్లు ఉన్నారు. దాంట్లో నేను దేని పనికి వస్తాను? నా బాడీ, నా ఫిజిక్, నా ఫిజిక్ కామెడీకి నేను పనికిరాను. నేను అసలు సీరియస్ ఫెలోని, కామెడీ కాదు సీరియస్. నేను ఏ క్యారెక్టర్ చేశాను అనుకున్నప్పుడు నాటకాలు వేసిన దాంతో చేశాను, క్యారెక్టర్ ఆర్టిస్ట్ పనికి వస్తాను. కంపెనీ ఆర్టిస్ట్గా కంపెనీ ఆర్టిస్ట్గా అనేటప్పటికల్లా దాని క్యారెక్టర్ రావు. జూనియర్ ఆర్టిస్ట్ మొట్టమొదటి ఐదు వందలు, ఇప్పుడు కూడా పాపం వాళ్ళు ఐదు వందలే, ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళ యూనియన్ ద్వారా ఇప్పిస్తారు. నేను నా మనస్తత్వం, నేను ఒక రేంజ్లో ఇక్కడ నాయకుడిని నాయకుడిని ఉండి నేను సిద్ధాంత్ గారు అయ్యగారు అనిపించుకునేవాడిని. మళ్ళీ జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తాను. నా మనస్కరించక నాలో ఉన్న నటుని ఎదిరించి అక్కడ ఉంటే నటుడు బ్యాక్గ్రౌండే వాళ్ళు ఎంతకాలం ఉన్నా ముప్పై నలభై ఏళ్ళు ఉన్నా వాళ్ళు జూనియర్ ఉంటారు. అయితే జూనియర్ నుంచి కూడా ఆర్టిస్ట్ వెళ్ళి ఉన్నాడు. నాకు అంత టైం తీసుకోకుండా నేను ఆర్టిస్ట్గా ఎస్టాబ్లిష్ కావాలని అర్జెంట్ చేసి నా వల్ల కాక రెండేళ్ళు విశ్రాంతి తీశాను. నేను నాకు అప్పుడు మాకు ఫోటోలు తీసుకొని ఆఫీస్లోకి వెళ్ళి ఫోటో ఇచ్చి రావాలి. ఫోటో ఇచ్చటం, ఆ వేషాలు అడుక్కోవటం నా మనస్తత్వానికి భిన్నం. దండవరా బాబు, సినీ ఫీల్డ్ వద్దు.
మీరు ఇంత స్ట్రగుల్ అయ్యారు కదా, బ్యాక్ స్టెప్ వేయాలనిపించలేదా ఎప్పుడు కూడా? ఏ మనకు అవసరమా అనిపించ?
అసలు నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ నిలబడతాను కానీ వెనక్కి వెళ్ళాలనేది నేను ఎప్పుడు నాకు నా నా నాలెడ్జ్ కానీ లేదా నా శరీరం కానీ భౌతిక పరిస్థితి సహకరించినప్పుడు బ్యాక్ అయితే నేను బ్యాక్ కావాలని నేను ఏ టైంలో నాను ఇది దశ అవుతారు. నాకు సినీ ఫీల్డ్ అనేది విద్యార్థి నుంచి ఇది దశం అవుతారు నటుడు అనేది. నేను బ్యాక్ ఎప్పుడు కావాలా, ఇప్పుడు బ్యాక్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు ఇద్దరు కొడుకులు సంపాదిస్తారు, మా మిస్సెస్ బొటిక్ చేసి ఆమె సంపాదిస్తుంది, ఫ్యామిలీ రన్ అయింది. నేను సంపాదించిన సంపాదించబోయినా నన్ను పుల్లలు పెట్టి చూసుకునే మా మిస్సెస్ ఉంది. ఆమెకు ఈ సందర్భంగా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాను. నాకు పసిపిల్ల పసిపిల్లగాళ్ళలాగా చూసుకునే నా భార్య ఉంది, ఆమె ఎంకరేజ్ చేస్తుంది, నాకు బ్యాక్ బోన్ ఆమె. నాకు అన్నీ కావాలి, ఏం కావాలన్నా అన్ని బ్యాగ్ మొత్తం సర్ది చివరకు ఉదయం వెళ్ళిన దగ్గర నుంచి రాత్రి రిటర్న్ వచ్చేదాకా నాకు కనీసం నాలుగైదు సార్లు ఫోన్ చేసి నాకు బ్యాక్ బోన్గా ఉంటుంది. నా నేను సినీ ఫీల్డ్ నుంచి బ్యాక్ కావాలనే ఆలోచన లేదు. అయితే నేనేంటంటే సామాజిక కార్యకర్త దెబ్బలు తిని తిని రాటు తెలి ఆధ్యాత్మికంగా నేను అధ్యయనం చేసి ఇప్పుడు పూర్తిగా ఆ టోపీ పెట్టుకున్నాను. మీకు అర్థం ఉంది. నమాజీ నమాజీ అయి ఉండి కూడా నేను చేస్తున్నాను. భగవంతుడు నన్ను తిరిగి మాచర్ల పంపిస్తే మాచర్లకు వస్తాను, కానీ నేనుగా నాకు ఆ రాజకీయాల్లో రావాలని నాకు వ్యక్తిగా లేదు. అయితే పరిస్థితులు పరిస్థితులు అనుకూలించినప్పుడు లేదా ఇంకో పరిస్థితి ఇక్కడ బెటర్ ఇక్కడ రావాల్సిన పరిస్థితి ఉంటే మేబీ చెప్పలేను, రావచ్చు. రేపు ఏమైంది అనేది నేను ఎప్పుడు రేపు ఏమైంది అనేది నాకు నేను చేసుకుంటూ పోతాను.
Okay sir.
What ever పెట్టి పడని ఎన్నిసార్లు పడ్డాను లైఫ్లో, ఎంతో స్ట్రగుల్ అయ్యాను, పడుతున్నాను, లేస్తున్నాను, నడుస్తున్నాను, పరిగెత్తున్నాను, పడుతున్నాను. ఇదే నా లైఫ్. తెగిన బాగటలాగా కొట్టుకుపోతున్నాను ఎటను what ever మేటివి. ఇప్పుడు నేను పూర్తిగా ఆధ్యాత్మికంగా జోకు చోతా లా చోతా అప్నే భలాయికి వస్తా. దేవుడు ఏది తెలిసి మనం ఏమి చేయలేవు, మన వల్ల ఏది కాదు, దేవుడి మీదనే నాకు భారం. ఆయన ఎటు తీసుకెళ్తాడో ఆయన ఇష్టం.
యా సార్, మీరు ఫ్యూచర్లో ఇంకా ఎన్నో మైల్ స్టోన్స్ దాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ తరపున. ఓకే సార్, చాలా బాగా చెప్పారు. Thank you so much.
Thank you అమ్మా.
ఇప్పుడు మన ఛానల్ కి సుపరిచితుడైనటువంటి పాండురంగారావు గారు మా ఛానల్ తరపున మరియు మాచర్ల ప్రజల తరపున రఫీ గారికి చిరు సన్మానం చేయబోతున్నారు.
మీరు కూడా ఒక పక్క మీరు
నమస్కారం. రఫీ గారు మాకు సుపరిచితుడు. మాచర్ల నుంచి హైదరాబాద్కి వెళ్ళి సినీ ఫీల్డ్లో కళామ తల్లి ముద్దు బిడ్డగా ఎదిగి మాచర్లకి ఇంత పేరు వచ్చి ఇన్ని సినిమాల్లో నటించి మా మనిషి హైదరాబాద్లో ఇలా నటించాడంటే మాకు గర్వకారణం. మన మాచర్ల తరపున, మన ప్రజానాడి తరపున చిరు సత్కారం.
ఆమె మీరు కూడా పట్టుకోండి. Okay, thank.